Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం భక్తుల అనుభవాలు సాయి లీలల కార్యక్రమంలో చిన్న మార్పు జరిగింది. ఇక నుండి ప్రతి గురువారం సాయంత్రం 6 గంటలకు ప్రత్యేకంగా దీన్ని ప్రసారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఎప్పటిలాగే ఎక్కువ మంది ప్రతి గురువారం సాయంత్రం 6 గంటలకు ఈ సాయినాథుని యొక్క లీలలు మనస్ఫూర్తిగా విని వీలైనంతమందికి షేర్ చేసి లైక్ చేసి, ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుతున్నాను. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఆమె కలలోనే మంత్రోపదేశం పొందింది. ఎవరికి ఈ మంత్రోపదేశం జరిగింది అన్న విషయాన్ని అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
సూరజ్ భాయ్ కాశీవాల్ బీహార్లోని కాంగాం ప్రాంతానికి చెందిన మహిళ. ఒకరోజు ఆమెకు బాబా కలలో కనబడ్డారు. ఆ కలలోనే ఆమెను సాయినాథ్ సాయిబాబా అంటూ వదలకుండా జపం చేయమన్నారు. ఇందుకు ఆమె ఎంతో సంతోషించి బాబా కలలో ఉపదేశించిన ప్రకారము సాయినాథ్ సాయిబాబా అంటూ జపించడం మొదలుపెట్టింది. ఈ విధంగా ఎడతెగని జపం సాగుతుండడం వల్ల ఆమె అంతకు పూర్వము చేసుకునే దేవీ దేవతా పూజలన్నీ నిలిచిపోయాయి. ఈ విధంగా జరిగిన నాలుగవ రోజున ఆమెకు ఇంకొక కల వచ్చింది. దాంట్లో పెద్ద హాలు కనబడింది. 4 పెద్ద సింహాసనాలు ఉన్నాయి. అన్నీ ఒకే తీరుగా కొలతలు కలిగి ఉన్నాయి. మొదటి సింహాసనం పైన బాబా ఆసీనులై ఉన్నారు. రెండవ సింహాసనం పైన శాంతినాథ్ కూర్చుని ఉన్నారు. ఇంకా 3, 4 సింహాసనాల మీద పద్మప్రభు మహావీరుడు కూర్చుని ఉన్నారు. తాను ఇంతకు ముందు వరకు వీరినే రోజు పూజిస్తూ ఉండేది. బాబా వైపు తిరిగి ఒక్క ప్రశ్న అడగబోయింది. ఇంతలో బాబా కల్పించుకుని, చూడు, నువ్వు అడగబోయే ప్రశ్న వారిని అడుగు అని శాంతినాథ్ పద్మప్రభు మహావీరులను చూపెట్టారు. అక్కడితో కల ముగిసింది. మరునాటి ఉదయం మెలకువ వచ్చిన తర్వాత రాత్రి వచ్చిన కల గురించే ఆలోచించడం మొదలుపెట్టింది. ఆమెకు అర్థమైన విషయం ఏమిటంటే, ఆమె పూర్వం పూజించే విగ్రహాల దేవతా స్వరూపాలని పూజిస్తూ ఉండమని, అలాగే వారు ఉపదేశించిన మంత్రాలని జపిస్తూ ఉండమని బాబా ఉద్దేశ్యమై ఉంటుందని నిర్ణయానికి వచ్చింది. సూరజ్భాయ్ కలలో బాబా నుండి మంత్రోపదేశం తీసుకొనడం ఆమె చేసుకున్న పుణ్యం వలన లభించింది. అయితే దానివల్ల ఇతర దేవతామూర్తులను ప్రక్కన పెట్టడం బాబాకు ఇష్టం లేదని తెలిసింది. దానివల్లనే నాలుగవ రోజున తిరిగి బాబా కలలో కనబడి ఆమెకు కర్తవ్యాన్ని బోధపరిచారు. సూరజ్భాయ్ జైన సాంప్రదాయానికి చెందిన మనిషి. అందువలనే ఆత్మజ్ఞాన సంపన్నులైన మహాపురుషులు ముగ్గురిని ఆరాధిస్తూ వచ్చింది. అందరూ సమానులే అని చెప్పడానికి గాను బాబా వారిని తన ప్రక్కనే కూర్చోబెట్టుకున్నారు. వారందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రతీకను కలిగి ఉన్నారు. పద్మప్రభు పద్మం గుర్తు కలిగి ఉన్నారు. పద్మం అన్నది పవిత్రకు చిహ్నం. ఇంకా అది పుట్టిన స్థలం మాత్రం మురికితో కూడిన నీటి సమూహం అయినప్పటికీ దాని ఆకు కానీ పువ్వు కానీ మలినం అంటుకోకుండా ఉంటుంది. తర్వాత శాంతినాథ్ జింక చిహ్నాన్ని కలిగి ఉన్నారు. జింక అన్నది మనస్సుకు సంకేతంగా తీసుకోవచ్చు. ఎందుకంటే మనస్సు పరిపరి విధాల పరుగులు పెట్టినట్లే జింక కూడా పరుగెడుతుంది. దానికి స్థిమితం ఉండడం చాలా కష్టంతో కూడిన పని. తర్వాత మహావీరులకు సింహం చిహ్నంగా ఉంది. సింహం అడవంతటికీ రారాజు. అన్ని జంతువులు దాని అదుపు ఆజ్ఞలకు లోబడి ఉండవలసిందే. ఈ మూడు చిహ్నాలు మూడు గుణాలకు సంబంధించినవని చెప్పుకోవచ్చు. పరబ్రహ్మ స్వరూపమైన మాయాశక్తే వీటికి మూలకారణమై ఉంది. ఆ పరబ్రహ్మ స్వరూపమే మన బాబా. నలుగురు భగవత్ స్వరూపులు నాలుగు సమానమైన సింహాసనాలపై ఎక్కడా తేడా లేకుండా ఆసీనులై ఉండడమన్నది అందరూ ఒక్కటే అని చెప్పడమే. అందుకే బాబా వారిలో ఎవరినైనా ప్రశ్నించవచ్చు అన్నారు. అంతేగాక ఆమె చేస్తున్న ఆరాధనా కార్యక్రమాన్ని ఆపకుండా కొనసాగించమని బోధించారు. నిజానికి బాబానామ జపం చేయడానికి ప్రత్యేకమైన కర్మకాండ ఏదీ అవసరం లేదు. దానికోసం ఏదైనా యోగ ప్రక్రియ కానీ సాధన కానీ చెప్పబడలేదు. ఆ నామజపం నడుస్తున్నా, కూర్చుని ఉన్నా, లేక ఇంటి పనులు చేసుకుంటూ ఉన్నా కొనసాగించవచ్చు. దీనంతటికీ ముఖ్యంగా కావాల్సింది భక్తితో కూడిన ప్రేమ, విశ్వాసాలు మాత్రమే. ఇది స్వామి శరణానంద శ్రీ సాయిబాబా అనే గ్రంథం నుండి గ్రహించబడింది.
ఈ గురువారం అద్భుతమైన ఈ కథలో మనకు చెప్పింది తూచా తప్పకుండా పాటిస్తే ఆ సాయి అనుగ్రహం లభిస్తుందన్నది నా నమ్మకం. అవేమిటో మరొక్కసారి గుర్తు చేస్తా. సాయినామ జపం అనేది నడుస్తున్నా అంటే నడుస్తూ కూడా మీరు జపించండి, కూర్చుని ఉన్నా కూర్చున్నా జపించండి, లేక ఇంటి పనులు చేసుకుంటూ కూడా సాయినామాన్ని జపించవచ్చు. ఈ మూడు ప్రక్రియల్లో భక్తి భావంతో మనం బాబాకు అంకితమై మనం గనక పాటిస్తే తప్పకుండా బాబా యొక్క అనుగ్రహం కలుగుతుంది అనేదే నా ప్రగాఢమైన విశ్వాసం. మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఆ బాబా యొక్క కరుణా కటాక్షాలకు పాత్రులు కండి. మీకు జరిగిన అనుభవం ఏదైనా ఉంటే మాత్రం తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. మళ్ళీ వచ్చే గురువారం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయినాథుని లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.